హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ మ్యాష్ మెలో శారీస్ పెట్టాను కదా, 3 పీసెస్ కట్ శారీస్ 180 రూపీస్వి, ఓకేనా? అవైతే మిగిలినవి చూపిస్తాను. అలాగే వీడియో లాస్ట్లో అయితే ఆఫర్ కట్ పీసెస్ కూడా చూపిస్తానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు మీరు నేను చూపించే వీడియోలో ఎనీ ఫైవ్ చేసుకున్న ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? మినిమం 5 అయితే చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్, మినిమం 2 చేసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి 1 పీస్కైనా కానీ 50, 5 పీసెస్కైనా 50 అండి, ఓకేనా? కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మ్యాష్ మెలో కట్ శారీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎనీ 5 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్లు అయినా బుక్ చేసుకోండి, ఇవైనా బుక్ చేసుకోండి, ఓకేనా? ఓన్లీ 180 రూపీస్ అండి. సింగిల్ పీస్కైనా కానీ షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్, మినిమం 2 తీసుకోవాలండి. ఓకేనా? ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ అండి. ఇదైతే బోర్డర్ పోయిందండి, లాస్ట్లో కనిపిస్తుంది కదా, సో దాన్ని 150లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఇవి వరకు అవైలబుల్ అండి మ్యాష్మెలో కట్ శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అలానే బాందిని 1 or 2 saris, డోలా శారీస్ 2-3 ఉన్నాయి, ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, అవి కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను, చూడండి.
150లో పెడుతున్నానండి లాస్ట్ 10 శారీస్. ఓకేనా? ఓన్లీ 150 అండి. ఈ ప్లెయిన్ శారీస్ వచ్చేసి 170 రూపీస్ అండి. ఇవి మాత్రం 150లో పెట్టాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఓన్లీ 10 శారీసే ఉన్నాయండి. ఇవైతే సేమ్ 2 ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఓకేనా? ఇవన్నీ 170 అండి. ఇది వైట్ కలర్ కాదు, క్రీమ్ కలర్ అండి. ఇది డార్క్ బాటిల్ గ్రీన్. ఇవి 150 అండి. ఇవి కూడా ఓన్లీ 7 are 8 saris మాత్రమే ఉన్నాయి. 110 శారీస్ అండి. Only red colour, sky blue కలర్లో 2 శారీస్ ఉన్నాయండి. బాందినీలో ఓన్లీ ఇవే ఉన్నాయండి. ఇది ఒక కలర్ ఉందండి. ఓకేనా? ఇది ఒక కలర్ ఉంది. 110 రూపీస్ ఓన్లీ అండి.